My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
శాంతి శాంతి మనిషిలో.
ఎన్నెన్నో వాహన సేవలు జరిగేటువంటి వాటిలో ఒక్క ధర్మపురిలో మాత్రమే ఒక ప్రత్యేకత ఉంది. అది తెలుగులో పొన్న చెట్టు సేవ అంటారు.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈ వీడియోలో పొన్న చెట్టు సేవ మహాత్యం గురించి చెప్పనున్నాము. Telangana జగిత్యాల జిల్లా ధర్మపురిలోని శ్రీ లక్ష్మీనరసింహ ఆలయంలో నిర్వహించే పొన్న చెట్టు సేవ మహాత్యం ఈ వీడియోలో ఎందుకు నిర్వహిస్తారో మొత్తం తెలుపనున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం పొన్న చెట్టు. ఇది ఆలయం ఆవరణలో ఉంది. ఈ ఆలయం ఆవరణలో ఈ మొక్కను పెంచి ప్రతి భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించే పొన్న చెట్టు సేవలో ఈ ఈ పొన్న చెట్టు ఆకులు కొమ్మలు పెట్టి ఆ సేవను నిర్వహిస్తారు. ఈ సేవ ఎందుకు చేస్తారు, దీని వెనుక పురాణం ఏం చెప్తుంది, అసలు పొన్న చెట్టు సేవ నిర్వహిస్తే ఏం జరుగుతుంది, భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఈ పొన్న చెట్టు సేవ మహత్యం గురించి మనం అందరికీ తెలిపే ప్రయత్నం చేస్తుంది my voice. ఇప్పుడు దయచేసి పూర్తి వరకు ఈ వీడియోను చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం ముందుగా ఈ వీడియోలో గుళ్ళో నుంచి ఆ పొన్న చెట్టు సేవ వెళ్ళడాన్ని చూద్దాం. ఆ తర్వాత ఊరు చుట్టూ తిరుగుతుంది ఈ సేవ. కానీ ఈ గుడిలో నుంచి బయలుదేరిన అనంతరం మనం అర్చకుల ద్వారా ఈ పొన్న చెట్టు సేవ మహత్యం అడిగి తెలుసుకుందాం. ముందుగా ఈ గుళ్ళో నుంచి వెళ్తున్న దృశ్యాలను వీక్షించండి.
పురుషోత్తమాయని పొగడరే.
ఆ ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఉప ప్రధాన అర్చకులు నేరెల శ్రీనివాస్ గారితో ఉన్నాము. మనం ఇప్పుడు ఆయన మనకు పొన్న చెట్టు సేవ ఆర్ పొన్న చెట్టు దీని మహత్యం ఆయన తెలపాలని మేము కోరుకుంటున్నాం. మా ప్రేక్షకులకి దయచేసి మీరు వివరించగలరు.
పవనాశన పీఠాయ గౌతమీ తీరవాసినే శ్రీమద్ధర్మపురీషాయ శ్రీంద్రసింహాయ తే నమః. ప్రఖ్యాతిగాంచిన ధర్మపురి క్షేత్రంలో స్వామివారి ఆలయంలో ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతుంటాయి. వాహన సేవలలో అశ్వవాహనము, సింహవాహనము, గజవాహనము, గరుడ వాహనము, సర్పవాహనము, ఇలా ఎన్నెన్నో వాహన సేవలు జరిగేటువంటి వాటిలో ఒక్క ధర్మపురిలో మాత్రమే ఒక ప్రత్యేకత ఉంది. అది తెలుగులో పొన్న చెట్టు సేవ అంటారు. ఈ పొన్న చెట్టు వృక్షం అనేది పూర్వకాలం నుంచి కూడా అడవులలో పెద్ద పెద్ద ఆకులతో ఎంతో సుందరంగా కనిపించేటువంటి ఒక వృక్షంగా పెద్దలు చెబుతుంటారు.
ఈ పొన్న చెట్టు సేవ యొక్క వృత్తాంతం ఏమిటంటే, భగవంతుడు శ్రీమన్నారాయణుడు నాలుగు యుగాలలో నాలుగు విధాలుగా అవతరించినట్లు మనకు తెలిసిందే. కృతయుగంలో నృసింహస్వామి వారిగా, త్రేతాయుగంలో శ్రీరామచంద్రునిగా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణునిగా, కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారిగా శ్రీమన్నారాయణుడు అవతరించిన సంగతి అందరికీ తెలుసు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ పొన్న చెట్టు యొక్క వృక్షము పైన కూర్చొని, ఆ వృక్షము ఒక సరస్సు యొక్క ఒడ్డు పైన ఉండగా ఆ చెట్టు పైన కూర్చొని సరస్సులోకి స్నానమాచరించటానికి వచ్చినటువంటి గొల్లెతల అంటే గొల్ల ఆడపిల్లల యొక్క వస్త్రాలన్నీ కూడా వృక్షం పైకి మాయతో పైకి లాగేస్తాడు శ్రీకృష్ణ భగవానుడు. వాళ్ళంతా నదిలో దిగి స్నానం చేస్తున్న ఆ సమయంలో స్నానమైన తర్వాత వాళ్ళ వస్త్రాలు తీసుకోవాలి అనుకునే సమయంలో ఆ వస్త్రాలన్నీ కూడా వృక్షం పైన ఉంటాయి. శ్రీకృష్ణ భగవానుడు పిల్లన గ్రోవి ఊపుతూ అందరినీ సమ్మోహన చేస్తూ ఆ వృక్షం పైన కనిపిస్తాడు. శ్రీకృష్ణ, ఏమిటయ్యా, మేము ఆడవారం కదా, స్నానం చేస్తున్న సమయంలో మా వస్త్రాలన్నీ కూడా నీవు అపహరించి చెట్టుపైన ఉంచడం న్యాయమానికి ఇది, మా వస్త్రాలు మాకు ఇయ్యవయ్యా అని ప్రార్థించగా అందరినీ రెండు చేతులెత్తి ఎవరైతే నా శరణాగతి పొందుతారో అన్యథా శరణన్నాస్తి త్వమేవ శరణం మమ అని ప్రార్థించిన వారి వస్త్రాలు ఇస్తానని శ్రీకృష్ణుడు చెప్పడం, వాళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కరించడము, ఆ తర్వాత వాళ్ళ వస్త్రాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదే దృశ్యాన్ని మనకు కనిపించే విధంగా ఇక్కడ నృసింహస్వామి వారి యొక్క సేవ పైన ఒక మహావృక్షాన్ని కట్టి, అంటే పొన్న చెట్టు లాంటి వృక్షాన్ని కట్టి దానికి కొన్ని వస్త్రాలను కట్టి స్వామివారి యొక్క ఉత్సవమూర్తుల పాదాల క్రింద ఒక గొల్ల పిల్ల బొమ్మలాగా తయారు చేసి స్వామివారి పాదాల దగ్గర శిరస్సు నుంచి రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నట్టుగా అలంకరించి సేవ తీసేటువంటి యొక్క ఉత్సవం, ఈ సేవా కార్యక్రమం ఈ ధర్మపురిలో మట్టుకు మాత్రమే ఉంది. ఈ మహిమాన్వితమైన అద్వితీయమైనటువంటి యొక్క ఈ వృక్షం యొక్క చెట్టు కింద స్వామివారు కూర్చొని ఉండగా ఊరేగింపు సేవగా వెళ్ళి స్వామివారు తిరిగి మళ్ళీ దేవాలయానికి తిరిగి వస్తారు. ఇది ఈ దేవాలయంలో జరిగే ఒక సంప్రదాయం. ఇట్టి సేవలో ఎవరైతే పాల్గొని ఈ పొన్న చెట్టు సేవ కార్యక్రమంలో తాము కూడా పాల్గొని స్వామి యొక్క సేవలో చేసి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారో వాళ్ళంతా కూడా ఆ భగవంతుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందుతారు.
ధన్యవాదాలు. ధన్యవాదాలు. ఇప్పుడు పొన్న చెట్టు సేవ పల్లకిని చూద్దాం.
మనం చూస్తున్నాం, ఇది ఊరు చుట్టూ తిరిగే బ్రహ్మ పుష్కరి నుంచి ఇసుక స్తంభం అంటే సత్యవతి దేవి మందిరం వద్దకి వస్తుంది. ఇక్కడ అందరూ కూర్చుండబెట్టి అందరికీ ఏదైతే పొన్న చెట్టు సేవ నిర్వహిస్తారో వారికి ఆశీర్వాదాలు అంటే పూజ అర్చకులు ప్రత్యేక పూజలు చేసి ఆ ఆశీర్వాదాలు వాళ్ళకు ఆశీర్వా ఈ సేవా ఫలం దక్కాలని పూజలు చేసి వాళ్ళకు ఆశీర్వచనాలు ఇస్తారు. ఈ విధంగా ఈ సేవా ఫలితాన్ని భక్తులు పొందుతారు. ఈ భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించిన ఈ పొన్న చెట్టు సేవ ధర్మపురి ఊరు చుట్టూ తిరిగి చివరికి మళ్ళీ గుడి వరకు చేరుకొని అక్కడ ముగుస్తుంది. ఈ విధంగా నిర్వహించే సేవ ఎంతో మహత్యమైనదని మనం తెలుసుకున్నాం. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ కామెంట్స్ ఇంకేదైనా ఉంటే మాకు తెలుపగలరు. సూచనలు ఏమైనా ఉన్నా తెలుపగలరు. Thank you, ధన్యవాదాలు. Thank you.